నేను మీ Muchika Ranjit Kumar Dora. ఈరోజు ఈ వీడియోని నేను, ఇదే నా చివరి వీడియో అండి, లాస్ట్ వీడియో. అంటే నేను తీసిన వీడియోలు 40 అనుకుంటా. 40 చాలామంది వందల్లో వేలల్లో కూడా తీస్తారండి. జస్ట్ 40 వీడియోల్లోనే నేను ఇంత ఎందుకు ఎగ్జిట్ అయిపోతున్నాను, ఎందుకు తీస్తున్నాను అనేది ఈ వీడియో ద్వారా చెప్తున్నానండి. నేను ప్రధానంగా ఈ వీడియోలో 3 విషయాలు చెప్పదలుచుకున్నానండి ఈ వీడియో ద్వారా. ఒకటేంటంటే, నేను రాజకీయాలకి సరిపడనా అని ఒకటి క్వశ్చన్ అండి. అంటే చాలామంది ఏంటంటే నేను రాజకీయాలకి సరిపడను అని చెప్పి, సూటబుల్ కాదు అని చెప్పి అంటూ ఉంటారండి. నాది ఈ విషయంలో కాన్ఫిడెన్స్ కాదండి. నేను ఎప్పుడు చెప్పినా, ఏ విషయం చెప్పినా కాన్ఫిడెన్స్ ఉండాలి ప్రతి ఒక్కరికి, ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండకూడదు అంటానండి. కానీ నేను ఈ విషయంలో నేను ఓవర్ కాన్ఫిడెన్స్గా వెళ్ళిపోయాను అనుకుంటున్నానండి. వెళ్ళిపోయానండి. అలాగే ఎలాగంటే, నేను ప్రజాసేవ, రాజకీయాలంటే ప్రజాసేవ. నేను ప్రజాసేవ చేస్తున్నాను కదా, నేను మా నాన్నగారి హయాం నుంచి కూడా ప్రజాసేవ, ప్రజలకి కష్టాలు వచ్చినా, వాళ్ళ నష్టాలు వచ్చినా కానీ, తర్వాత ఏదైనా ఏ ప్రాబ్లం అయినా వాళ్ళకి గవర్నమెంట్ ఆఫీసర్స్ నుంచి ఏమన్నా పనులు చేయించాలన్నా, ఏం చేయాలన్నా మా నాన్నగారు అలాగే చేసేవాళ్ళని నేను కూడా అలాగే చేస్తాను. కాబట్టి నేను రాజకీయాల్లో ఎందుకు పనికిరాను అని చెప్పి నాకు ఓవర్ కాన్ఫిడెన్స్, చెప్తున్నా కానీ కాన్ఫిడెన్స్ కాదండి, ఓవర్ కాన్ఫిడెన్స్గా ఉండేవాడిని. చాలామంది నన్ను అనేవాళ్ళండి లీడర్స్, పార్టీలకు అతీతంగా ప్రతి పార్టీ, టీడీపీ, వైసీపీ, ప్రతి పార్టీలో కూడా. మరి అదేంటో నేను మరి అంత <laughs> సర్వీ క్వాలిఫికేషన్ నేను ప్రజాసేవ అనుకునేవాడిని రాజకీయాల్లో. కానీ నన్ను ఎందుకు అన్ఫిట్ రాజకీయాలకు పనిచేయడు అని అంటున్నారో నాకు అయితే అర్థం అయ్యేది కాదండి. నేను ఇంత సర్వీస్ చేస్తున్నాను కదా, ఎందుకు నేను రాజకీయాలకు పనికిరాను అని అంటారని చెప్పి మైండ్లో ఒక డిప్రెషన్ అలా ఉండేదండి. నేను స్టార్టింగ్ నుంచి కూడా, ఎవరైనా చదువుకునే దశ నుంచి కూడా వాళ్ళకు ఒక గోల్ ఉంటుంది. వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగం చేయాలనో, లేకపోతే వ్యాపారం చేయాలనో, వ్యవసాయం చేయాలనో, ఏదో ఒక పని చేయాలని, వృత్తి చేయాలని ఉంటుందండి. నేను చదువుకునే వయసు నుంచి కూడా ఇదే ఎంచుకున్నానండి. ఒకళ్ళు క్రీడారంగం ఎంచుకుంటారు, సినిమా రంగం. నేను ఈ ప్రజాసేవ అనే కాన్సెప్ట్ని ఎంచుకున్నానండి. ప్రజాసేవ మీన్స్ రాజకీయాలు. కానీ ఈ రాజకీయాలు ఎందుకు సూటబుల్ అవ్వవు అని చెప్పి అంటున్నారో నాకైతే తెలియదండి. నేను గత వీడియోలో కూడా ఒక వీడియో చెప్పానండి. నేను మా నాన్నగారు కూడా సర్వీస్ చేసేవాళ్ళని చెప్పాను కదండి. మా నాన్నగారికి అప్పటి దివంగత నేత మన కోటగిరి విద్యారావు ఎక్స్ మినిస్టర్, మన Eluru MP, ex Eluru MP వాళ్ళ నాన్నగారు, శ్రీధర్ గారి నాన్నగారు కోటగిరి విద్యారావు గారు 2 సార్లు అడిగారు. ఒకసారి హైట్గా ఉన్నావు కదా ఎస్ఐ ఉద్యోగం చేస్తావని అడిగారు. రెండోసారి ఎడ్యుకేషన్ ఇష్టమైన టీచర్ ఉద్యోగం చేస్తామని అడిగారు. 2 సార్లు నేను మా నాన్నగారిలాగా సర్వీస్ చేస్తానని చెప్పి రిజెక్ట్ చేశానని చెప్పి గత వీడియోలోనే చెప్పానండి.
అలా ప్రజాసేవ చేయాలని ఫస్ట్ నుంచి ఎంచుకున్నాను. రాజకీయంగా నాన్నగారిలాగా ఉందాం, ప్రజాసేవ చేద్దాం అని చెప్పి ఈ ఫీల్డ్లోనే ఉన్నానండి. అంటే ఫీల్డ్ అంటే నేనేదో ఆశించి దిగలేదండి. ప్రజాసేవ చేసే క్రమంలో ప్రజాసేవ అంటే రాజకీయం కదా, రాజకీయ నాయకులుగా ఎదగవచ్చు, ఎదిగి ఇంకా సర్వీస్ చేయొచ్చు అన్న కాన్సెప్ట్ మీద ఇచ్చేసాను. కానీ ఈ రోజుల్లో రాజకీయం అంటే ఎందుకు సూటబుల్ అవ్వ అంటున్నారో నాకు అసలు అర్థం కావట్లేదు. నేను అన్ఫిట్ అని తేల్చేశారు ఒకటి. రెండోది ఏంటంటే ఇప్పుడు ఇలాగా ప్రజల కష్టాలు నష్టాలు ఈ చూడడమే, అదే వాళ్ళ కష్టాలని తీర్చడమే కాదండి, అలాగే వాళ్ళ బాధలు. ఇప్పుడు పోలవరం ప్రాజెక్ట్ నిర్వాసితుల ఇష్యూలో వాళ్ళకి అధికారులతో ఫైట్ చేసి, అంటే ఫైట్ చేసి అంటే వాళ్ళకు వ్యతిరేకం కాదండి, నిర్వాసితులకు అండగా వాళ్ళకి ఏమైతే R&R package అయినా రావాలని చెప్పి అట్ల కోసం ఈ ఉద్యమాలు, ఏదో ఈ నక్సల్స్ ఉద్యమాలు అటువంటివి కాదండి, ప్రజలకి రావాల్సిన వాటి కోసం అధికారులతో ఫైట్ చేయడం అలా చేసేవాళ్ళు. రాజకీయాలకు అన్ఫిట్ అని చేసేసారు. రెండోది ఏంటంటే ఈ వీడియోల ద్వారా అయినా, ఈ వీడియోలు ఎందుకు చేస్తున్నానంటే ప్రజల్లో మార్పు రావాలని చెప్పి చేస్తున్నానండి. వాళ్ళ ఆలోచన విధానం మారాలి. నేను గతం నుంచి కూడా చేసిన ఒకసారి ఈ 40 వీడియోలు కూడా ఒకసారి చూసుకుంటే నేను ప్రజల్లో మార్పు రావాలని చెప్పి చేశానండి. ప్రతి విషయం ఒకటి పాలిథిన్ కవర్ మీద చేశాను. ఈ ప్రకృతి నాశనం అయిపోతుంది, ప్రకృతి పెట్టండి, మన శరీరం మనం తింటున్నాం కాబట్టి ఇండైరెక్ట్గా తింటున్నాం అని చెప్పి మనం కూడా ఇది అయిపోతున్నాం అని చెప్పి చేశానండి. అలాగే మహిళలపై హత్యలు, అత్యాచారాలు, ఈ చిన్నపిల్లల కిడ్నాప్లు వాటి కోసం వీడియో చేశాను. అంటే ప్రతి ఒక్కళ్ళు మార్పు రావాలని. అలాగే మనిషి శరీరాన్ని శుభ్రం చేసుకుంటాడు కానీ తన మనసును శుభ్రం చేసుకోడు, కల్ముషం అలా ఉండిపోతుందని చెప్పి అదొక వీడియో చేశాను. అలాగే జవాన్లు మనకి దేశ సరిహద్దుల్లో రాత్రింపగళ్ళు భార్య పిల్లల్ని వదిలేసి చలికి ఎండకి ఇచ్చేసి అంత కాపలా కాస్తున్నారని చెప్పి వాళ్ళకి ఇచ్చే గౌరవం మనం ఇదే అని చెప్పి అదొక వీడియో చేశాను. అంటే సొసైటీకి సంబంధించిన వీడియోలు ద్వారా మార్పుని ఏదో తీసుకురావాలని చెప్పి నేను ఆశించాను తప్ప, నాకు ఈ వీడియోల ద్వారా కూడా కొన్ని నెగిటివ్, ఏ వీడియో అయినా కొంతమందికి నెగిటివ్ వస్తుంది, పాజిటివ్ వస్తుంది. నేను మొన్న అంతర్జాతీయ న్యాయ దినోత్సవం రోజున ఒక చిన్న వీడియో పెట్టాను, నాకు బాధ కలుగుతుందని చెప్పి, న్యాయం జరగట్లేదు ఇది అని చెప్పి. ఒక గ్రూప్లో పెట్టేసరికి మా ఫ్రెండే గ్రూప్లో, అంటే ఆయన నెగిటివ్ చెప్పారని కాదండి, నెగిటివ్ చెప్పేవాళ్ళే మనకు నిజమైన ఫ్రెండ్. ఆయన ఒక విషయం చెప్పారు, బాధపడ్డారు. ఆయన కోర్టులోనే పనిచేస్తున్నారట. నేను చెప్పింది ఏంటంటే ఆయన చిన్న ఏంటి చిన్న అర్థం చేసుకోలేకపోయారు. నేను జడ్జి గారికి పూర్తి ఎవిడెన్స్ సబ్మిట్ చేయట్లేదు కాబట్టి న్యాయం జరగట్లేదు అసలు బాధితులకి. ఉదాహరణకి పోలవరం మండలంలో జరిగిన డ్వాక్రాలో 2012లో జరిగిన ఇది అధికారులు విచారణ చేశారు కానీ ఎవిడెన్స్ ఇవ్వలేదని చెప్పి అదొకటి పెట్టాను. కానీ ఆయన న్యాయస్థానం మీద నా అసంతృప్తిని ఆ వార్డుని తీసుకున్నారు తప్ప ఎవిడెన్స్ ఇవ్వలేదు అప్పుడు సబ్మిట్ చేయని నా బాధ ఆయన అర్థం చేసుకోవాలి. అలాగే నేను చేసిన సర్వీసు ద్వారా కొన్ని చెప్పాను. చెప్పేసరికి కొంతమంది రియాక్ట్ అయ్యి, "అన్నయ్య మీ వలన లబ్ధి పొందిన వాళ్ళు మేము కూడా ఉన్నాం అన్నయ్య, మీరు మంచి సర్వీస్ చేస్తారని చెప్పి పెట్టారు పాజిటివ్గా. అంటే ఆయన పాజిటివ్ పెట్టారని నేనేమైనా గొప్పగా ఫీల్ అవ్వట్లేదు, ఈయన నెగిటివ్ పెట్టారని ఏమీ బాధపడట్లేదు. ఆయన నా వల్ల ఎప్పుడు లబ్ధి పొందారో, ఎలా లబ్ధి పొందారో కూడా నాకు ఆ విషయం తెలియదు. నేను ఎవరికైనా సాయం చేయడం తప్ప మనం ఆశించకూడదు సాయం అనేది. ఈ వీడియోల ద్వారా అలా మార్పు రావాలని చెప్పి కోరుకొని ఈ వీడియోలు చేస్తున్నాను. కానీ నేను చాలామందిని అడిగాను. అడుగుతుంటే మార్పు జనాల్లో రాదండి, మీరు ఇటువంటి వీడియోలు చేస్తున్నారని చెప్పి అంటున్నారు. కానీ 100కి 95 మంది, 96 మంది కూడా అలాగే అంటున్నారు. ఇప్పుడు ఎవరు ఎదుటోడిని మారట్లేదు అని చెప్పి అన్న, మీరు మారండి. ఇప్పుడు 95 మంది నాకు చెప్తున్నారు కదా, 95 మంది మారిపోతే ఇంకా అందరూ ఇదే కదా. ఇప్పుడు నెగిటివ్గా ఎవరు మారరు, ఎవరు ఎదుటివాడి మీద చెప్పడం తప్ప ముందు మనం మారదాం. అంటే ఈ వీడియోల ద్వారా ఇప్పుడు నేను 2022లో స్టార్ట్ చేశానంటే 2022 ఇప్పటికి ఒక వీడియోకి 2500, 22,000 మంది వ్యూస్ అంటే నాకు బాధ లేదండి, చూడలేదని. ఇప్పుడు కామెడీలు, డ్యాన్సు, ఎంటర్టైన్మెంటు వైరల్ అయినంతగా ఇది నా స్వలాభం కోసం కాదు కదా, 10 మంది కోసమే చేస్తున్నాను, మార్పు రావాలని చేస్తున్నాను. మొన్న ఒక ఫ్రెండ్ చెప్పారు, అన్నయ్య మన అభిప్రాయాలు ఎదుటివాడి మీద రుద్దకూడదని, ఎదుటివారి మీద అని చెప్పి అంటున్నారు. నేను నా అభిప్రాయాలు ఏమి రుద్దట్లేదు కదా. ఇప్పుడు నేను ఇది చెయ్యండి రా బాబు అంటే నా అభిప్రాయం అవుద్ది, మీరు మారండి రా బాబు, మంచిగా ఉండండి, ఉన్న దాంట్లో 10 మందికి పెట్టండి ఉంటే అని చెప్పి అంటున్నాను తప్ప ఇంకా దాన్ని కూడా ఇంకోలా ఇచ్చేస్తే నేనేం చేయలేను. అలాగే ఈ యూత్ చెడిపోతున్నారు, చెడు వ్యసనాలకి ఇది అని చెప్పి వాళ్ళ బాధ్యతలు ముందు ముందు చాలా ఇబ్బందులు పడతారని చెప్పాను కదా వీడియోలో. యువత అంటే నాకేమి చిరాకు కాదండి, వాళ్ళ మీద నాకు ద్వేషం కాదు. ఫ్యూచర్లో వాళ్ళు ఇబ్బంది పడతారని చెప్పి ఇప్పట్లోనే సర్దుకోవాలని చెప్పి సెటరైట్ అవుతే బాగుంటుంది అని చెప్పి వాళ్ళ ఆరోగ్యం పోద్ది, డబ్బు పోద్ది, కాలం వేస్ట్ అని చెప్పి అదొక వీడియో చేశాను. ఇటువంటి వీడియోలు చేస్తున్నాను. నాకు ఈ వీడియోల ద్వారా కూడా చాలామంది మారరు మారరు అనేసరికి నాకు రోజు రోజుకి ఇప్పుడు నాకు ఆ బాధ వస్తుంది. ఇప్పుడు ఒక వీడియో తీయాలనుకుంటున్నాం, ఇప్పుడు ఈ వీడియో తీస్తున్నాను, ఈ వీడియో ఎలా చెప్పాలి ఏంటని చెప్పి నిన్న మొన్న ఆలోచించి ఒక వీడియో చేయాలంటే ఎవరైనా ఇప్పుడు డ్యాన్స్ చేయాలన్నా, కామెడీ చేయాలన్నా, ఏం చేయాలన్నా ఆలోచిస్తారు ఎలా చేయాలి ఏంటని. దీంట్లో కూడా టైం ఎలా చెప్పాలి ఏంటి అని చెప్పి తద్వారా టైం వేస్ట్ మనకి. ఎంత సొసైటీ గురించి ఎంత టైం వేస్ట్ చేయడం అంత అవసరమా అని అనిపిస్తుంది. ఇక మూడోది ఏంటంటే, ఇది ఒక విధంగా ఆలోచిస్తుంటే ఆ మధ్యన మా ఫ్రెండ్ ఒకళ్ళు అన్నారు, ఒరే సొసైటీని మార్చడం నీ నిజంగా మూర్ఖత్వం వద్దురా బాబు, ప్రపంచాన్ని నువ్వు మార్చలేవు అని చెప్పి అన్నారు. అది ఒక విధంగా కరెక్టేనేమో. నేను ఆయనకు చెప్పాను, సొసైటీని మొత్తం ప్రపంచాన్ని మొత్తం నేను మార్చాలనుకోవట్లేదురా, కనీసం నా మాటల ద్వారా 10 మందిని మారుతారేమో అని చెప్పి అన్నాను. కానీ ఆయన చెప్పింది కరెక్ట్ అనిపిస్తుంది. ఇప్పుడు నేను చేసేది నిజంగా నా మూర్ఖత్వంలాగే అనిపిస్తుందండి. ఇప్పుడు ఎదుటోరి గురించి నేను ఆలోచించి చేయడం కూడా, మార్పు కోసం చేయడం కూడా నా మూర్ఖత్వం అనిపిస్తుంది.
అంటే మా ఫ్రెండ్స్ చెప్పారు. నా శ్రేయస్సు కోరే చెప్పారు వాళ్ళు. ఎందుకంటే అసలైన ఫ్రెండ్ అనేవాళ్ళు మనకి మన నెగిటివ్ పాయింట్లు మనకి ఏదైతే ఉన్నాయో అవి చెప్పాలి బయటికి. అంతేగాని మనల్ని పొగిడి మనల్ని ఇంకా పొగిడితే ఎప్పుడైనా పాడు చేయడమే అవుతుంది. కాబట్టి ఇదే నా లాస్ట్ వీడియో. ఇప్పుడు ప్రజాసేవ చేసేవాడికి రాజకీయాల్లో ఇది లేదండి అసలు. రాజకీయాలకి అసలు బెనిఫిట్ ఏంటంటే క్వాలిఫికేషన్. ఇప్పుడు ప్రతి ఉద్యోగానికి కూడా చిన్న అవుట్సోర్సింగ్ ఉద్యోగాలకు కూడా క్వాలిఫికేషన్ ఏంటంటే వాళ్ళు గతంలో ఏ కంపెనీ చేసావు, ఏంటి, ఎన్నాళ్ళు సర్వీస్ చేసావు అని అడుగుతారు. నువ్వు చదువుకున్నాక ఇదేంటని. ఇప్పుడు పాలిటిక్స్లో అది ఎందుకు ఉండట్లేదండి? ఇప్పుడు అక్కడ ఏంటి రాజకీయం, ప్రజాసేవ. నువ్వు ప్రజాసేవ చేసావా, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు, ఏం చేస్తున్నావు, ఎంత మంచి నిస్వార్థంగా ఆడు నిస్వార్థంగా చేస్తున్నారా, ఏదైనా ఆశించి చేస్తున్నారా, ఇవన్నీ ఎందుకు పరిగణనలో తీసుకోవట్లేదండి? పోన్లేండి, నాకు రాలేదని నేను బాధపడలేదండి. కాకపోతే ఏంటి, నేను ప్రజాసేవ మా చెప్తున్నాను కానీ మా నాన్నగారు అలాగే చేశారు, నేను అలాగే చేస్తాను. కానీ పదవి అనేది ఉంటే మనం ఇంకా ఇప్పుడు ఉద్యోగం ఆయన ఎందుకు చేస్తాడండి? ఇప్పుడు మాస్టర్ ఉద్యోగం చేస్తున్నారు, టీచర్ మామూలుగా చేయొచ్చు, చెప్పొచ్చు. అదే స్కూల్లో ఒక టీచర్ కింద ఉన్నట్టంటే ఇది చేసేదానికి ఇంకా ఇప్పుడు గవర్నమెంట్ జీతం వస్తుంది కాబట్టి ఇంకా మనం ఈరోజు ఇంట్లో ఒకరికిద్దరు చెప్పవలసింది చెప్తారు అనుకుందాం. మామూలుగా అయితే ఆడు స్వచ్ఛందంగా చెప్తాడు. కానీ వందల మందికి చెప్పాలంటే వాళ్ళకి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు స్పెండ్ చేసి ఇచ్చేయాలంటే వాళ్ళకి గవర్నమెంట్ నుంచి కొంచెం ప్రోత్సాహం ఇస్తున్నారు కాబట్టి ఏ డిపార్ట్మెంట్ అయినా, రెవెన్యూ అయినా, పోలీస్ అయినా, టీచర్ అయినా ఎవరైనా చెప్తున్నారు. అలాగే రాజకీయాల్లో అది ఎందుకు ఉండట్లేదో నాకేం అర్థం అవ్వట్లేదండి. అసలు ఇప్పటికీ అంతు చిక్కట్లే. అసలు ఏం చేస్తున్నారు ప్రజాసేవ? ఇప్పుడు రాజకీయాలకి ప్రజాసేవకి ఎందుకు తెగిపోయిందో బంధం నాకు అర్థం అవ్వట్లేదు. కాబట్టి ఈ వీడియో ద్వారా కోరుకునేది ఏంటి, తెలియజేసుకునేది ఏంటంటే, నేను ఇదే లాస్ట్ వీడియో అండి నాది. అందుకనే ఆ విషయం చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. నమస్కారం.